Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో పప్పులు కొబ్బరి మిఠాయి అండి. నైంటీస్ కిడ్స్ అందరికీ ఈ పప్పులు కొబ్బరి మిఠాయి తెలిసే ఉంటుంది. చిన్నప్పుడు సైకిల్లో బండి మీద కానీ సైకిళ్ళల్లో కానీ ఒక అతను పప్పులు కొబ్బరి మిఠాయి తెచ్చేవాడు. మనం పాత సామాన్లు కానీ ఏవైనా ఇనుప సామాన్లు కానీ ప్లాస్టిక్ సామాన్లు కానీ అతనికి ఇస్తే కొద్ది కొద్దిగా మనకు పప్పులు కొబ్బరి మిఠాయి ఇచ్చేవాడు. ఆ సామాన్లను బట్టి ఆయన అది ఇచ్చేవాడు. నైంటీస్ కిడ్స్ అందరికీ ఈ మిఠాయి అనేది తెలిసే ఉంటుంది, ఎక్స్పెషల్లీ చెప్పాల్సిన అవసరం లేదు. ఈ పప్పులు కొబ్బరి మిఠాయి అనేది చాలా బాగుంటుందండి. మేము ఏవైనా సామాన్లు దాచిపెట్టి ఎత్తిపెట్టి అతనికి ఇచ్చి ఇది తీసుకునే వాళ్ళము. ఎన్ని సామాన్లు ఇచ్చినా అతను కొద్దిగానే ఇచ్చేవాడు. ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మళ్ళీ మా పిల్లల కోసం అని చెప్పేసి ఇలా పప్పులు కొబ్బరి మిఠాయి రెసిపీని తయారు చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. దీన్ని చేస్తున్నప్పుడు నాకు చిన్నతనం గుర్తే వచ్చిందండి. అలా మేము సామాన్లు ఇచ్చి తీసుకునే వాళ్ళం కదా అనేసి. ఇప్పుడు దీన్ని కూడా మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలాగో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా ఈ పప్పులు కొబ్బరి మిఠాయి కోసము కొద్దిగా కొబ్బరిని తురుముకోవాలండి. ఎండు కొబ్బరి అయితే చాలా బాగుంటుంది, పచ్చి కొబ్బరి కాదండి. ఎండు కొబ్బరి తీసుకున్నామంటే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందన్నమాట ఈ మిఠాయి. సో ఒక చిప్పమైన లేదా రెండు చిప్పలమైన కొబ్బరిని ఇలా తురుము పెట్టేసుకోండి. నేనైతే వన్ కప్పుమైన తురిమిన ఎండు కొబ్బరి, అరకప్పుమైన పప్పులను తీసుకున్నాను. పప్పుల్ని తక్కువగానే తీసుకున్నానండి, హాఫే తీసుకున్నాను. రెండింటిని ఈక్వల్గా తీసుకుంటే పప్పులు కొబ్బరి టేస్ట్ని డామినేషన్ చేస్తాయి. సో పప్పుల్ని తగ్గించి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక గుంతపాటి కడాయి పెట్టేసేసి అందులో వన్ అండ్ హాఫ్ కప్పుమైన షుగర్ని తీసుకోవాలి. మనం ఎంత కొబ్బరి పప్పులు తీసుకుంటున్నామో దానికి ఈక్వల్గా షుగర్ని తీసుకోవాలండి. ఇందులో కాసిన్ని వాటర్ని వేసేసుకొని ఈ షుగర్ని అంతా ఇలా మరిగించుకోవాలి. మనకు తీగ పాకం, గట్టి పాకం అంటారు కదా, అలా పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలన్నమాట. అది మరిగేలోగా ఇంకొక ప్లేట్ తీసుకొని ప్లేట్లో కాస్త ఆయిల్ వేసేసి ప్లేట్కి అంతా బాగా స్ప్రెడ్ చేసేసేయండి. ఇలా పక్కన పెట్టేసేయండి. స్ప్రెడ్ చేసి కొద్దిసేపటి తర్వాత చూడండి పాకం అనేది ఈ విధంగా వస్తుంది. ఒక గిన్నెలో కాసిన్ని వాటర్ని వేసుకొని పాకం మనకు వస్తుందో లేదో చెక్ చేసుకోండి. తీగ పాకం, గట్టి పాకం ఏదైనా పర్వాలేదు. తీగ పాకం వచ్చినా కూడా పర్వాలేదు, మనకు చిక్కీ అనేది బాగా వస్తుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత ఇందులో నలగొట్టిన నాలుగు యాలకల్ని అలాగే పప్పులు కొబ్బరిని రెండింటిని వేసేసి చక్కగా కలియ తిప్పేసేసి స్టవ్ను ఆఫ్ చేసేసి మనం ప్లేట్లో ఆయిల్ వేసాం కదా, ఆ ప్లేట్లోకి దీన్నంతా షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇలా షిఫ్ట్ చేసేసి ఒక రౌండ్ షేప్లోకి స్పూన్తోనే అనేసేయండి. చేయి అయితే అస్సలు యూస్ చేయొద్దండి, కాలిపోతుంది. పాకం కాబట్టి చేతికి కరుచుకొని వస్తుంది. సో చేయితో కాకుండా స్పూన్తోనే ఇలా చక్కగా ఒక షేప్ని మీరు క్రియేట్ చేసుకోండి. సర్కిల్ కావాలంటే సర్కిల్, ట్రయాంగిల్ కావాలంటే ట్రయాంగిల్, రౌండ్ కావాలంటే రౌండ్. ఆ వేడి అనేది ఆ వేడికే అది చక్కగా గట్టి పడిపోతుంది అనమాట. ఇలా దీన్ని ఒక గంట పాటు పక్కన పెట్టేసేయండి. గంట పాటు పక్కన పెట్టేసిన తర్వాత మనం జస్ట్ ఊరికే స్పూన్తో అలా లేపితే కనుక ఆ చిక్కీ అనేది పైకి లేసి వచ్చేస్తుంది. ఈ విధంగా ఉంటుందండి. ఇది చాలా అంటే చాలా టేస్టీతో ఉంటుందండి. మనకు ఇది ఒక వారం పది రోజులైనా నిల్వ ఉంటుంది. దీన్ని మనం చిన్ని చిన్ని తునకలుగా చేసుకొని పీసెస్గా చేసేసుకొని పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా అలా పెట్టి పంపించవచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో మనం హైజెనిక్గా చేసుకోవచ్చు, బయట ఎలా చేస్తారో మనకు తెలియదు కదా. సో మనం ఇంట్లో హైజెనిక్గా ఇలా పప్పులు కొబ్బరితో మిఠాయిని చేసుకొని పెట్టుకోవచ్చండి. ఇది నిల్వ కూడా ఉంటుంది కాబట్టి మనకి ఇష్టం వచ్చినప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు తీసుకొని తినచ్చు. చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే కాస్త గట్టిగా ఉంటుంది, ముసలి వాళ్ళు తినలేరు అంతే అండి. స్వీట్ అయితే చాలా బాగుంటుంది.
ఇది మా చిన్ననాటి తీపి జ్ఞాపకం పల్లీ కొబ్బరి మిఠాయి అండి. చాలా బాగుంటుంది, అందరూ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కూడా తెలియజేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని ప్రెస్ చేసి మా ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి.